ఇప్పుడు మాకు వర్కర్స్ ఒక 10 మెంబర్స్ మినిమం ఉంటారు అగ్రికల్చర్ ఫీల్డ్లో.
హ్మ్.
వాళ్ళందరికి ఫుడ్ చేయడం గట్రా అమ్మనే ఎక్కువ బిజీ ఉంటుంది.
ఓకే. ఎన్ని ఎకరాల పొలం ఉందండి?
మాకు 28 ఎకర్స్ ఉంది.
ఓహ్!
పెద్దక్కకు ఒక 5 ఎకర్స్ ఇచ్చేసినాం, చిన్నక్కకు ఒక 5 ఎకర్స్ ఇచ్చేసినాం.
ఆ! మిగతాదంతా?
మిగతా 18 ఎకర్స్ మన పేరు మీద ఉంది. మన పేరు మీద అంటే అమ్మ, నాన్న, నేను ముగ్గురం.
హ్మ్. ఇంకేందసల సెట్టు. అదే అప్పట్లో అనేవాళ్ళు గదా! అప్పుడు మా తాతయ్య 10,000కి, 5,000కి, రూ.
ఏమని?
1000కి అమ్మేసినాడు పొలాలన్నీ అని. మీ తాతయ్యలు అమ్మలేదు మొత్తానికి.
మా తాతయ్యలు కొన్నారు.
<chuckles> ఈ అమ్మినోళ్ళందరియి మీరు కొనుక్కున్నారు.
మా తాత ఇంకో తాత ప్యాకెట్ ఆడుతుండే, ప్యాకెట్ ఆడి కూడా కొన్నాడు.
ఆ! <laughs> రాసి పెట్టింది.
అందరూ ప్యాకెట్ ఆడి అమ్ముతాడు కదా, మా తాత ప్యాకెట్ ఆడి కొన్నాడు.
హ్మ్. గర్వంగా చెప్పుకుంటున్నారు మీరు.
ఇప్పుడు నేను ప్యాకెట్ ఆడి పోగొడదాం అనుకుంటున్నా.
సీరియస్‌లీ? కామెడీ చేస్తున్నా.
Just kidding.
మీకొస్తుందా నిజంగా పేకాట?
వస్తుంది ప్యాకెట్, ఇట్లా అండం వస్తుంది అంతే.
యూఎస్ ఎళ్ళినారు. తిరిగొచ్చినారు.
అవును.
నేను ఒక రీల్ చూసా. అంటే అమ్మకి బాలేదని వచ్చేసిన. అదే రీజనా? లేకపోతే
యాక్చువల్గా 2 రీజన్స్ ఉన్నాయి. ఒకటి మా అక్క మ్యారేజ్ ఉంది, అదొక మెయిన్ రీజన్.
హ్మ్. ఓకే.
కానీ దానికన్నా బలమైన రీజన్ అమ్మకి కాళ్ళు చేతు రెండు ఒకటేసారి పడిపోయినాయి,
ఎందుకు? I mean health
health issue వల్లనే.
సడెన్‌గా వచ్చిందా?
ఇంకోటి ఏంటంటే నేను లేకడం కూడా బెంగటిల్లిపోయింది అమ్మ.
ఓహ్! బెంగ పెట్టేసుకుంది.
ఫుల్ 1.5 ఇయర్ అసలు ఇప్పుడు వరకు ఎప్పుడు నేను ఫుల్ బాండింగ్ ఉండే కదా, లేకపోవడంతో ఒకటేసారి డిప్రెస్ అయిపోయినట్టు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నేను రాగానే అమ్మకే 6 months time ఇచ్చిన.
ఓకే.
రాగానే అమ్మనే చూసుకున్నా, మొత్తం అమ్మని ఇండియా మొత్తం గుడిలకు గట్ట తిప్పిన. ఇప్పుడు అమ్మ న్యూట్రల్గా అయిపోయింది.
గుడికి తిప్పిన తర్వాత తగ్గిందా ఇదంతా?
గుడిలకి పాజిటివ్ ఎనర్జీ.
ఓకే. హ్మ్.
నేనున్నా కదా జోష్గా తిరుపతి అన్ని షిరిడి అన్నీ వెళ్ళినప్పుడు, అంటే మనం జర్నీ చేసాం కదా ఫ్యామిలీ పట్టుకొని ఇద్దరు అక్కల్ని నేను అందరం ట్రిప్ వెళ్ళిపోయినాం.
హ్మ్. హ్మ్. ఓకే. మీరు పక్కనున్నారు కాబట్టి ఓకే.
అట్లా మెయిన్గా అమ్మ వాళ్ళు వచ్చినా అట్లా, లేదంటే నేను ఇంకొక 6 months ఉండి వద్దాం అనుకున్నా.
అప్పుడు తగ్గిపోయింది అమ్మకి. అక్క పెళ్లి గూడా హ్మ్. మంచి ప్లాన్ చేసుకొని పోయినారు. ప్లాన్ చేసుకునే వచ్చినారు.
ప్లాన్ చేసుకొని వచ్చిన.
హ్మ్.
<chuckles> ఏ సూపర్, ఓకే ఇప్పుడు దుంకుతుంది.
ఇప్పుడు అమ్మకి హెల్త్ అంతా ఓకేనా? <laughs> దుంకుతున్నారా?
<laughs>
అయ్యో! ఓకే. సో, జగన్ గారు మీరు ఈ వీడియోస్ చేస్తున్నప్పుడు మాట్లాడుతూ, మాట్లాడుతూ ఒక పెయింటింగ్ స్కూల్ పెడతా. ఆ తర్వాత నాకు కుదిరినన్ని కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు, స్కూల్స్ అడాప్ట్ చేసుకుంటా. అదే దత్తత తీసుకుంటా అని అన్నారు.
అవును.
ఎక్కడ దాకా వచ్చినాయి ఆ పనులు?
మనం ఒక మా ఊరు స్కూల్ని దత్తత తీసుకున్నా.
హ్మ్. దత్తత అంటే
దత్తత అంటే the thing ఏంటంటే మనీ ఓ డబ్బులు ఇస్తాం కాదు, పిల్లల్లో కాన్ఫిడెన్స్ నింపుతాం.
హ్మ్. ఓకే.
మాది ఓన్లీ 6th వరకే ఉంది స్టాండర్డ్స్.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే మా ఊరోళ్ళే కాబట్టి జగనన్న జగనన్న నా చుట్టూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి basic needs, books, pens, plus వాళ్ళకేంటంటే వాళ్ళ బట్టలు.
okay.
మా అమ్మ ఎప్పుడు వాళ్ళకి బట్టలు కట్టి ఇస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
నేనేంటంటే క్లాస్కి ప్రొజెక్టర్ కొనిస్తున్నా.
ఓహ్!
నెక్స్ట్ ఇప్పుడు జనవరి 26కి ఇస్తా.
హ్మ్.
అంటే ఈ జనవరి అయిపోయింది, నెక్స్ట్ జనవరి 26కి ఒక ప్రొజెక్టర్ ఇద్దాం అనుకుంటున్నా.
రైట్.
ప్లస్ దానికన్నా ముందు ఎవ్రీ స్టూడెంట్కి 1000 1000 ఇచ్చిన వాళ్ళు ఏమన్నా కొనుక్కుంటారని.
ఓహ్! ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు ఆ స్కూల్‌లో?
ఓన్లీ ఒక 30 to 45 students మధ్యలో ఉంటారు, ఫ్లక్చువేట్ అవుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. స్కూల్ దత్తత. హ్మ్. రైట్. దత్తత తీసుకొని స్కూల్ బాగు చేపిచ్చడం.
Main target.
అంతే.
ఇంకోటి ఏంటంటే మనకి అక్కడ యాక్చువల్గా మా మామయ్య అక్కడ సర్పంచ్ ప్లస్ రిలేటివ్స్ అందరు పాలిటిక్స్లో ఉన్నాడు అక్కడ.
హ్మ్.
వాళ్ళ నుంచి తీసుకొచ్చి స్కూల్కి పెడతా, జేబులో నుంచి పెడితే అయిపోతాయి కదా.
ఓకే. మీ జేబులోంచి పెట్టొద్దా? పక్కనోళ్ళ జేబులోంచి తీసుకొస్తా.
పక్కలో అన్ని జేబులో నుంచి. ఇప్పుడు మా బావ ఉన్నాడు, ఏ బావని 5,000 స్కూల్కి పిల్లలు అంటే వాళ్ళని గదిమి ఇప్పిస్తూ ఉంటా.
హ్మ్. హ్మ్. ఓకే. కానీ ఎందుకు? అంటే ఏంటి ఆ ఇంట్రెస్ట్?
అంటే యాక్చువల్గా ఏమైందంటే మ్యామ్, ఇప్పుడు నేను ఇంటర్ బైపీసీ తీసుకున్నా నారాయణ వేరే ఒక ప్రైవేట్ కాలేజీలో.
హ్మ్.
వాళ్ళు వచ్చేసి నాకు మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 7 వరకు ఫుల్ ఇదే చదవాలి చదవాలి చదవాలని ప్రెజర్ చేస్తుండే.
రుద్ది. హ్మ్. అవును.
అప్పుడు నేనేం గోడ దుంకేస్తుండే,
<chuckles>
ప్రిన్సిపాల్ వచ్చి వార్నింగ్ ఇచ్చిండే అన్నాడు, ఏ దుంకా ఏ దుంకా అని చెప్పిన.
ఎప్పుడు ఏదో ఒక తీట పని జరిగే. ఆ!
మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ దుంకిన, టీసీ గీసీ ఇచ్చి పంపించేసిండు.
<chuckles> అయ్యా!
అయితే యాక్చువల్గా అప్పుడు మా రూమ్మేట్ ఒక కాలేజీలో జాయిన్ చేయించిండు, ఇంటర్ ఒక కాలేజీలో.
హ్మ్. హ్మ్.
అప్పుడు జాయిన్ అయిపోయారు. ఈవినింగ్ వెళ్ళి పొద్దున్నే వెళ్ళి చూస్తే అది గవర్నమెంట్ కాలేజ్ అని ఉంది బోర్డు, శ్రీ వెంకట అది YMCA junior college సికింద్రాబాద్లో.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నేను గవర్నమెంట్ కాలేజీలోనే మొత్తం చదివిన నా ఇంటర్ 2 years.
Okay.
అక్కడ గవర్నమెంట్ కాలేజీలో ప్రతి ఒక్కరి పెయిన్ అర్థమైంది నాకు.
హ్మ్.
అప్పటి వరకు మంచి స్టైల్ అన్నీ.
అవును.
అక్కడ ఏంటంటే ఐరన్ మ్యాన్ కొడుకు, వాచ్మెన్ కొడుకు, ఆటో డ్రైవర్ కొడుకు, ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్ పెయిన్ అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మా ఫ్రెండ్ ఈశ్వర్ ఉంటాడు అక్కడ ఆ కాలేజ్లో.
ఓకే.
అప్పుడు వాళ్ళ అమ్మ చిన్నప్పుడే చనిపోయింది, ఈడు చిన్న ఉన్నప్పుడు.
హ్మ్. ఓకే.
వాళ్ళ నాన్న ఒకటేసారి ఎక్స్పైర్ అయిపోయింది నేను ఇంటర్ సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు.
హ్మ్.
అప్పుడు ఎక్స్పైర్ అయిపోతే యాక్చువల్గా సికింద్రాబాద్ ఏరియాలో వాళ్ళ కులంలో ఏంటంటే భూమిలో పాతాలి శవంని, దానికి 25,000 ల్యాండ్ ఏరియా.
హ్మ్. హ్మ్.
వీడి దగ్గర డబ్బులు లేవు, రిలేటివ్స్ అంత లేరు.
ఓకే. అబ్బా! హ్మ్.
అప్పుడు నేనేం చేసిన అంటే ఇట్లా మా నాన్నకు ఫోన్ చేసి 5,000 అడిగిన, ఇంకో 20,000 స్కూల్లో అందరిని అడిగి కలెక్ట్ చేసిన.
హ్మ్. ఓహ్! నైస్.
అక్కడ స్టేజ్ మీద మాట్లాడి కలెక్ట్ చేసిన, మొత్తం ఒక 50,000 అయినాయి.
గవర్నమెంట్ స్కూల్‌లో.
ఆ గవర్నమెంట్ స్కూల్లో 50,000 అయినాయి డొనేషన్.
హ్మ్.
25,000 మొత్తం 50,000 వాడికే ఇచ్చినాం.
ఓకే. నైస్.
అట్లా గవర్నమెంట్ కాలేజీలో అది చూసి మా లంచ్ టైం ఏంటంటే కేసీఆర్ భోజనం 5 రూపాయలది,
ఆ! అక్కడ ఆలోచన మొదలైంది. ఓహ్! ఓకే.
జోష్కి వెళ్ళిపోతుండే.
మీరు కూడా తింటుండేనా?
నేనే తింటుండే, అందరం తింటుండే.
<chuckles> ఆ!
హాస్టల్లో ఉంటుండే, ప్రైవేట్ హాస్టల్లో. ఆ ఫుడ్ తీసుకొస్తుండే, కేసీఆర్ భోజనం తిని ఇది కూడా తింటుండే.
అంటే మీరు ఫస్ట్ నుంచి బాగా రిచ్ కదా! ఎందుకని ఈ హాస్టల్స్‌లో వీటిల్లో పెరిగారు?
యాక్చువల్గా the thing ఏంటంటే మా ఫస్ట్ మా నాన్నకి ఇంగ్లీష్ గట్రా రాదని చెప్పి ఈడు మంచి చదువుకోవాలని చెప్పి మా నాన్న హాస్టల్లో పడేసిండు.
హ్మ్.
దాని తర్వాత ఇంటర్ బైపీసీలో ఇక్కడ జాయిన్ అయితే అది మనం ఆర్ట్ కోర్స్ కావాలని చెప్పి అప్పుడు వాళ్ళు తీసేస్తేనే కదా ఇక్కడికి వచ్చేసిన.
ఓకే.
అట్లా.
అప్పటి నుంచి వీళ్ళని చూసి లేదు ఎప్పటికైనా ఇట్లా దత్తత తీసుకోవాలి.
అంతే. అంతే.
దొరికినంత వరకు వాళ్ళకి.
నాకేంటంటే ఏం నచ్చితే అది చేస్తాను నేను అంతే.
హ్మ్. ఇప్పుడేం నచ్చుతుంది ప్రస్తుతానికి?
ఇప్పుడేం నచ్చుతుంది? మీరు ఇంటర్వ్యూ తీసుకోవడం నచ్చుతుంది.
అంటే ఈ నిమిషం కాదు. <laughs> మామూలుగా ఈ రోజుల్లో ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు? ఈ దత్తత ఒకటి అయిపోయింది.
ఆ!
నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు ఇన్‌స్టిట్యూషన్ ఇక్కడ పెడుతున్నాను.
హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏఎంబి మాల్‌లో ఆర్ట్ గ్యాలరీ పెడతాను.
ఓహ్!
అంటే అందరు ఇండియాలో ఉన్న ఫేమస్ ఆర్టిస్టులు అన్ని పెయింటింగ్స్ తీసుకొని అక్కడ ఎగ్జిబిషన్ పెడతాను అట్లా.
మీరు మీ ఆర్ట్స్ అన్నీ అమ్ముకుంటారు కదా!
ఆ!
ఎంత
నేను అది యూఎస్‌లో అప్పుడు అమ్మేవాడిని. ఇప్పుడు ఇండియా వచ్చాక అమ్మట్లే.
ఎందుకని?
యాక్చువల్‌గా నాకు టీచింగ్ అంటే ఇంట్రెస్ట్.
ఓకే.
100 మంది ఉన్నా నేను టీచింగ్ చేస్తే వాళ్ళకి అర్థమైద్ది, వాళ్ళు జాలీగా ఫీల్ అవుతారు.
హ్మ్.
యూఎస్‌లో ఏంటంటే టీచ్ చేయడానికి ఆపర్చునిటీ లేదు కదా, ఏదో ఒక బిజినెస్ చేయాలా.
హ్మ్. ఓకే.
పోర్ట్రేట్స్ చేసి అమ్ముతూ ఉండేవాడిని.
ఓహ్!
ఇక్కడ వచ్చాక పెయింటింగ్ ఇన్స్టిట్యూషన్ బంచ 100, 200 మందికి టీచింగ్ చేస్తే ఫుల్ ఫైనాన్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. యూఎస్ అనేది ఇక్కడున్న వాళ్ళకి మంచి రంగుల ప్రపంచం గదా! అక్కడ ఎలా ఉంటుందసలు?
అక్కడ ఉన్న వాళ్ళకు రంగులు రంగులే.
<laughs> రంగులు రంగులేనా?
రంగులు రంగులే.
ఆ!
యుఎస్ ఏంటంటే దుప్పట్లో గుద్దులాట.
ఆ!
అంటే దుప్పటేసుకొని ఏమన్నా చేయొచ్చు కదా, అక్కడ కూడా ఏమన్నా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ముసుగులో గుద్దులాట.
ముసుగులో గుద్దులాట. ఆ దుప్పడన్నా ముసుకన్నా అంతే.
హ్మ్. ఓకే.
అంటే అక్కడ ఇక్కడ జడ్జి చేస్తారు కదా, ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు మామూలుగా బట్టలు ఇప్పుకొని ఇక్కడ ఉరికితే అందరూ అరే రే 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 అంటారు.
హ్మ్.
అక్కడ నువ్వు బట్టలు ఇప్పుకొని ఉరికి ఏం కాదు.
ఆ!
అంటే ఏం చేసినా సరే పట్టించుకోరు.
పట్టించుకోరు. ఓకే.
అందు గురించి అందరికీ నచ్చుద్ది.
అందుకు నచ్చుతుందా?
అందుకే నచ్చుద్ది.
హ్మ్. కానీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటారు గదా! మోస్ట్‌లీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఇన్‌స్టాగ్రామ్‌కి రావాలి, యూట్యూబ్‌కి రావాలి, హలో పీపుల్ అనాలి, వీడియో చేయాలి.
అవునవును.
ఆ వీడియోస్ చేస్తా ఉంటే ఈడ నుంచి పోయి ఆడ దాకా వెళ్ళి వీడియోలు చేయడానికి పోయినారు అంటారు అందరిని.
మీరు అన్నది కరెక్టే.
హ్మ్.
కరెక్టే.
<laughs>
కరెక్ట్ అంటే నవ్వుతున్నారు.
మరి కరెక్టే అంటే
కాదు అయితే.
గైస్ నేను ఎక్కువ నవ్వేది మీరు ఎడిటింగ్‌లో కట్ చేయండి. మళ్ళీ జనాలు ఊరికే నవ్వుతుంది అంటారు. అందుకే ఎందుకు వచ్చిన బాధ.
మరి నవ్వకండి, ఇట్లా కూర్చోండి.
మీరు జోక్ చేస్తే నేను నవ్వకుండా ఎట్లుంటా అండి? కరెక్టే అంటే కాదు. నిజంగానే ఉట్టిగా వీడియోస్ మాత్రమే చేస్తున్నారా? పార్ట్ టైమ్‌లు అవి ఇవి మేనేజ్ చేసుకుంటూ ఫ్యామిలీ ఉండదు. ఫీవర్ వస్తే చూడ్డానికి ఒక మనిషి ఉండరు. మనది మనమే వండుకోవాలి, తినాలి, పోవాలి. ఇవన్నీ ఉంటాయి కదా! అవి ఎందుకు చెప్తలేరు అంటున్నా నేను.
అక్కడోళ్ళ?
ఇప్పుడు మీరు కూడా పోయినారు కదా!
అవునవును.
హ్మ్.
అక్కడ కూడా అందరూ ఫుల్ తెలుగు వాళ్ళే ఉన్నారు అంతా. జాతర జాతర, లోన్లీ ఫీలింగ్ లేదు, ఏం లేదు, ఫుల్ జాతర.
హ్మ్. మొత్తం తెలుగు.
ఈడి ఈడి ఇప్పుడే కాదు కదా వెళ్ళేది, ఈడు బాబాయ్ అక్కడే ఉంటాడు, ఈడు తాత, ఈ తాత ముత్తాత కూడా అక్కడ ఎవడో కనెక్షన్ ఉంటాడు.
హ్మ్. హ్మ్. <chuckles> సో
అక్కడ కూడా ఏదన్నా ఆడు కులమోడు ఎవడన్నా ఉన్నాడు అనుకో, ఏయ్ అదే అదే అని అంతా కట్ అయిపోతాడు.
కులం అక్కడ కూడా నడుస్తుందా?
అక్కడ కులం పిచ్చి ఉంటది. అన్నీ ఇక్కడ ఉన్నాయి, అన్ని యాక్టివిటీస్ అక్కడ ఉన్నాయి.
హ్మ్. <chuckles> ఏం మారలేదు. ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ వేసినారు అంతే.
ఏం మారలే. హ్మ్.
ఇప్పుడు అది అదే అల వైకుంఠపురం లాగా డాలస్‌పురం అయినట్టుందిగా.
ఆ! అంతే అంతే. ఇప్పుడు అక్కడ లోన్లీ గట్టా చాలా తక్కువ మందికి ఉంటది.
హ్మ్.
ఇంట్రోవర్ట్స్‌కి ఉంటది.
ఓకే.
ఆ!
మీరు ఇంట్రోవర్టా?
చాలా.
ఇలా పెట్టుకుంటే ఇంట్రోవర్టా?
ఆ! మనం చాలా మంచోడిమి.
మంచోడు. తెలుగు వాళ్ళేనా మీరు?
ఏ అరబిక్.
<laughs>
అరబిక్, చైనా, ఇంకా జపాన్ అన్నీ మాట్లాడతా.
సరే. చైనా భాష మాట్లాడరా మీరు?
వచ్చా?
నాకొచ్చు.
వాళ్ళకన్నా వాళ్ళకన్నా.
ఆ! ఆ!
జపాన్ కూడా మాట్లాడతా.
ఏది?
జంగ్జింగ్.
అంటే ఏంటి?
అది తెలీదా మీకు?
ఆ!
గూగుల్‌లో కొట్టుకోండి.
గూగుల్‌లో కొట్టాలా? ఏమని?
జంగ్జింగ్ అని కొడితే వచ్చేస్తది.
జింగ్ జింగ్ అని కొడితే వచ్చేస్తది.
హ్మ్.
ఆ!
అన్ని భాషలు మాట్లాడతాం మనం. గ్లోబల్.
అన్ని భాషలు. నిజంగా తెలుగు వాళ్ళు కాదా? ఏ ఊరు మీది?
ఏ తెలుగే. నిజామాబాద్. ఆ!
నిజామాబాదేనా మీది?
నిజామాబాద్.
మీరు అంటే అప్పుడప్పుడు ఒక్కొక్క దగ్గర కాలేజో, స్కూల్ దగ్గర పోయి ఈ స్కూల్ నేను దత్తత తీసుకుంటా అంటారు కదా!
ఒకటే స్కూల్.
ఆ స్కూల్ ఏ ఏ ఊర్లో ఉంది?
మా ఊర్లోనే. నిజామాబాద్ డిస్ట్రిక్ట్‌లో రెంజల్ మండల్, రెంజల్ మండల్‌లో దండిగుట్ట గ్రామం.
హ్మ్. నైస్.
హ్మ్.
ఓకే. సో, దత్తత తీసుకున్నారు మొత్తానికి.
ఆ!
మా దాంట్లో కూడా కామెంట్స్ నువ్విచ్చే డబ్బులు వాళ్ళకి కనీసం చిన్న చిన్న ఖర్చులకు కూడా రావు. ఎందుకు ఊదరగొడుతున్నావు ఊరికే అంటూ అన్నారు కదా!
అవును. అది నాకిష్టం అట్లా. ఆ కామెంట్లు గూడా.
అదేంటి?
ఆ జోష ఇప్పుడు అట్లాంటివి చూసి నవ్వుకుంటారు గదా వేరే వాళ్ళు.
ఆ!
నవ్వుకున్నప్పుడు మనం ఒక హ్యాపీ స్ప్రెడ్ చేస్తున్నాం గదా!
నెగటివిటీ వచ్చే కామెంట్స్ మీకిష్టం. ఎందుకు? అది చూసి ఎవరో నవ్వుకుంటారనా?
ఆ! అట్లా. ఏదో ఒకటి. <chuckles> ఆ!
ఎలా అండి అలా?
ఇలాగే.
<laughs>
<chuckles>
కాదు జగన్ గారు, ఫస్ట్ నుంచి ఇంతనే ఈ మధ్య ఇలా తయారయ్యారా మీరు?
పుడతాం ఇట్లనే. అడ్డం పుట్టిన.
నిజంగా అడ్డం పుట్టినారా? నిజం?
ఆ! అంతే నిజమే.
అడ్డంగా పుట్టినారా?
ఏమో మా అమ్మని అడగాలి ఫోను చేసి.
అడగండి ఒకసారి. అడగండి, అమ్మని ఫోన్ చేసి అడగండి.
హ్మ్. అడ్డం పుట్టినానా? ఆ! సరే.
చెప్పినారా?
ఆ! ఏ మామూలుగా అంటున్నా అంతే.
ఇంతే ఫన్నీగా ఉంటారా ఇంట్లో కూడా మీ మమ్మీ వాళ్ళతోటి?
ఆ! ఇంకా ఎక్కువుంటాయి. కెమెరాలున్నాయి కాబట్టి అంత <chuckles> లేదు.
అంత వస్తలేదా?
ఆ!
మీ మమ్మీ ఎప్పుడు తిట్టరా నిన్ను?
కొడతది.
ఇప్పుడు కూడా?
ఏ లేదు గానీ ఫుల్ తిడతారు అందరూ.
హ్మ్.
హ్మ్.
ఎందుకు?
ఆవారా ఖర్చులు చేస్తున్నావు. <chuckles> ఆ!
తీట పనులు చేస్తున్నావు, ఉన్న చోట ఉండవు, పరిగెడతానే ఉంటావని.
ఆ! అట్లా. ఆ! ఎందుకు అంతమందిని ఏసుకొని తిరుగుతావు అటు ఇటు. <chuckles>
<chuckles> ఓకే. కాదు బేసిక్‌గా ఈ మధ్య మీకు దేవుడి మీద భక్తి బాగా ఎక్కువైనట్టుంది కదా!
ఆ!
మన లైఫ్‌లో ఎప్పుడైనా ఏదైనా ఒక గట్టి దెబ్బ తగిలితే దబీమని ఒకటి పీకితే అప్పుడు ఆ రోజుకి దేవుడు గుర్తొచ్చి అప్పటి నుంచి దేవుడి దగ్గరికి వెళ్ళిపోవడము, దేవుడి దగ్గర భక్తి ఎక్కువైపోవడం అవుతుంటది.
ఆ! ఆ! అవును. అవునవునవును.
మీకు అట్లాంటి దెబ్బ ఏమైనా గట్టిగా తగిలిందా?
దేవుడి మీద కాదు. అమ్మకిష్టం దేవుడు.
హ్మ్.
అమ్మ గురించి దేవుడి మీద భక్తున్నట్టు వెళ్ళిపోయిన అట్లా.
భక్తి ఉన్నట్టా? భక్తుందా?
అంటే న్యూట్రల్ పర్సన్, అంటే ఎక్కువ భక్తి కాదు, ఎక్కువ న్యూట్రల్ పర్సన్.
మాల కూడా వేసినారు కదా మీరు?
మాల కూడా వేసిన. అదేంటంటే యాక్చువల్గా మా పొలంలోనే హనుమంతుడు ఉంటాడు. ఒక మా దోస్తులందరూ వేసుకుంటే పీస్ ఆఫ్ మైండ్ గురించి వేసేసుకున్నా జాలీగా, అంటే ఎవరితో మాట్లాడకుండా దేవుడి మీద అట్లా వేసేసుకున్నా మంచిగా.
మాల వేసుకున్నప్పుడు సపరేట్ డిఫరెంట్గా ఉంటుంది కదా, ఒక వైబ్ వస్తుంది. బయటే తిరగాలి ప్రశాంతంగా, సోపు వాడకూడదు, షాంపూ వాడకూడదు, ఏం ఉండవు, నీళ్ళు ఎక్కడ దొరికితే అక్కడ స్నానం చేసేస్తూ ఉంటారు.
అవును.
ఎలా ఉండింది ఆ వైబ్ అంతా అప్పుడు?
మంచిగా అనిపించింది. నిజామాబాద్ మా ఇంటి నుంచి కొండగట్టు పాదయాత్ర వెళ్ళిన. కొండగట్టేనా? కొండగట్టు వెళ్ళిన.
ఓకే.
అది 5 days 150 kilometers మా ఇంటి నుంచి ఎవ్రీడే 25 to 30 kilometers నడుచుకుంటూ వెళ్ళిన.
పాదయాత్ర.
క్రేజీ జర్నీ అనిపించింది.
ఏం నేర్చుకున్నారు ఈ మొత్తం జర్నీలో?
రూపాయి లేకుండా బతికేయచ్చు అనిపించింది.
సీరియస్లీ?
బతకడానికి రూపాయి లేకుండా బతికేయచ్చు అనిపించింది. మంచి ఇక్కడి నుంచి అక్కడికి జర్నీ చేసా కదా, అందరు లివింగ్ స్టైల్, ఈడెట్లా బతుకుతుండు, ఆడెట్లా బతుకుతుండు, ఆడెట్లా బతుకుతుండు, అసలు బతకడానికి డబ్బులే అవసరం లేదని అనిపించింది.
ఫుడ్ కోసం డబ్బులు కావాలి కదా.
డబ్బులు తర్వాత అనిపించింది వచ్చాక, పాదయాత్ర నుంచి వచ్చాక డబ్బులు కావాలని.
<laughs> పాదయాత్రకి వెళ్ళినప్పుడు డబ్బులు అవసరం లేదు, అంటే భిక్ష తీసుకుంటారు కాబట్టి ఆ నిమిషానికి ఎక్కడ వెళ్తే అక్కడ భిక్ష ఉంటుంది కాబట్టి డబ్బులు అవసరం లేదు.
అట్లా ఎగ్జాక్ట్లీ, కరెక్ట్ కరెక్ట్. ఎందుకంటే ఇక్కడ నేను స్టార్ట్ అయినప్పటి నుంచి అందరు మన ఫాలోవర్స్ అందరు వచ్చి అరటి పండ్లు ఇచ్చి అవి ఇచ్చి ఇవి ఇచ్చి అయ్యే మోసం సరిపోయేది.
<laughs> మోసుకెళ్ళడానికి సరిపోయిందా?
మోసం వెళ్ళి అక్కడ ఎవరన్నా ఆడు.